హాయ్ అందరికీ, welcome to my YouTube channel. నేను కాకరకాయతో ఊరగాయ పెట్టిన. సింపుల్గా కాలు కిలో కాకరకాయలతో చింతపండు వేసి పెట్టిన. ఈజీగా చేసుకోవచ్చు. షుగర్ డయాబెటిక్ పేషెంట్స్కి హెల్త్కి మంచిది. కాకరకాయ తినని వాళ్ళు కూడా పిల్లలకి అట్లా ఎప్పుడైనా వేడివేడి అన్నంలోకి పెడితే బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఊరగాయ ఎట్లా పెట్టాలో చూసేయండి. ఫస్ట్ ఆవాలు 5-6 స్పూన్లు ఆవాలు, మెంతులు ఒక స్పూన్ వేసి సిమ్లో పెట్టుకొని లైట్గా వేపుకోవాలి. ఆవాలు చిట్టుపట్ట అన్నాక ఆఫ్ చేసి చల్లార్చినాక మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా పౌడరు. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కాకరకాయలు శుభ్రంగా కడిగేసి పైన తొక్కంతా తీసేసి కావాల్సిన షేప్లో పల్చగా తరుక్కోవాలా. ముక్కలన్నీ తరిగినాక అవి కాసేపు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టేసి ఆరబెట్టాలి. బాగా తడి లేకుండా చూసుకోవాలా. గుడ్డ పెట్టి తుడిచక్కర్లా, ఆరబెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు ఒక 200 గ్రామ్స్ చింతపండు తీసుకొని పిచ్చలన్నీ తీసేసి నార్మల్ వాటర్లోనే నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు గుజ్జంతా తీసేసినాక దాన్ని ఉడికించాలి స్టవ్ మీద పెట్టి. ఎక్కువ నీళ్ళు లేకుండా చిక్కగా తీసుకుంటే త్వరగా ఉడుకుతుంది. నేను మిరప్పొడి, ఉప్పు అన్నీ కూడా ఎండలో పెట్టిన. ఎండలో పెడితే ఊరగాయ పాడు కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ చల్లారిన చింతపండు, కాకరకాయలు సన్న ఆరినవన్నీ సన్నగా తరిగినవి వేపుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ తడి లేకుండా అయినాక తీసేసి సరిపడా నూనె వేసుకొని, నేను కాలు లీటర్ నూనె వేసిన. నూనెలో కొంచెం కొంచెం వేపుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. మరీ మాడకుండా కొంచెం రెడ్గా వచ్చే వరకు వేపేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోవాలి. చింతపండు, కాకరకాయలు వేపినవి అన్నీ చల్లారిపోవాలి. చల్లారిపోయినాక ఆయిల్ కూడా, ఈ ఆయిల్ ఏదైతే వేపుకున్నామో ఆయిల్ కూడా చల్లగా చేసుకోవాలి. చల్లారిపోయినాక ఇప్పుడు పసుపు ఒక స్పూను, గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు సాల్ట్, కల్లుప్పు అయినా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ వచ్చేసి మిరప్పొడి వేసుకున్నా. ఒక గ్లాస్ మిరప్పొడి, ఆవాలు మెంతులు పౌడరు ముక్కాలు గ్లాస్కి వచ్చింది ఆ పౌడరు, ఇది చల్లార్చిన చింతపండు గుజ్జు అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. తెల్లవాయలు మన ఇష్టం, 1 లేదా 2 తెల్లవాయలు ఒలిచేసుకొని అవి కూడా వేసి మొత్తం కలిపేసుకుంటే ఆయిల్లో వేసి ఒకరోజు ఊరబెట్టాలా. మామూలుగా 3 రోజులు పెడతారు కదా, నేను ఒక్కరోజే పెట్టిన. ముక్కలు బాగా వేగినాయి కాబట్టి ఎక్కువ ఊరక్కర్లా.
వన్ డే దాన్ని అట్లే బయట పెట్టేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా, చెడిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఓల్డ్ ఓల్డ్ కాదు. అయిపోయింది. అయిపోయింది.